జీ తెలుగులో అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న సరికొత్త సీరియల్ దీర్ఘ సుమంగళీభవ. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ఎవరు నటిస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీర్ఘ సుమంగళీభవ సీరియల్లో అహల్య క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు గౌతమి. గౌతమి తెలుగు యాక్ట్రెస్. తను రంగుల రాట్నం, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ఇలా పలు సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకు సుపరిచితమే. అలానే ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా నటిస్తున్నారు ప్రతాప్. ప్రతాప్ తెలుగు యాక్టర్. తను గతంలో శశిరేఖ పరిణయం, నిన్నే పెళ్ళాడుతా, కళ్యాణ వైభోగం ఇలా పలు సీరియల్స్ ద్వారా మంచి క్రేజును సంపాదించుకున్నారు. అలానే ఈ సీరియల్లో మరొక హీరోగా నటిస్తున్నారు పవన్ రవీంద్ర. పవన్ రవీంద్ర కన్నడ యాక్టర్. తను గతంలో వైదేహి పరిణయం సీరియల్ ద్వారా తెలుగు ఆడియన్స్కు పరిచయమయ్యారు. తరువాత ఇప్పుడిక ఇంద్ర క్యారెక్టర్లో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అలానే మరొక యాక్ట్రెస్ శిల్పారెడ్డి. శిల్పారెడ్డి కార్తీక దీపం, పాపే మా జీవనజ్యోతి ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. అలానే శ్రవణ్ తేజ్. శ్రవణ్ తెలుగు యాక్టర్. తను గతంలో గుండమ్మ కథ, కార్తీక దీపం ఇలా పలు సీరియల్స్లో నటించారు. అలానే ఈ సీరియల్లో ఝాన్సీ, రామసీత సీరియల్ ఫేమ్ అయిన వాసుదేవ్, పలు మూవీస్ అండ్ సీరియల్స్లో యాక్ట్ చేసిన జాకీ ఇలా తదితరులు నటిస్తున్నారు. ఇక దీర్ఘ సుమంగళీభవ సీరియల్ను ఈ ఏప్రిల్ సెవెంత్ నుండి జీ తెలుగులో మధ్యాహ్నం వన్ పిఎంకు టెలికాస్ట్ చేయనున్నారు. మరి ఈ సీరియల్ టైమింగ్స్పై మీ ఒపీనియన్, అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.